కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా అయితే గాంధీ భవన్లో భారీ ఏర్పాటు చేశారు. రాహుల్ గాంధీ దాదాపు ఒక 30 అడుగుల కటౌట్ను కూడా ఏర్పాటు చేసి అయితే బర్త్డే వేడుక నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇది గాంధీ భవన్ ముందైతే దాదాపు 30 అడుగుల రాహుల్ గాంధీ కటౌట్ ఏర్పాటు చేశారు. ఇందాకనే అక్కడ కేక్ కూడా కట్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ వారి ఆధ్వర్యంలో అయితే కేక్ కటింగ్ కూడా జరిగింది. భారీగా కార్యకర్తలు అయితే ఇక్కడికి తరలి వచ్చారు. అలాగే రాహుల్ గాంధీ అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, భారీ కేక్ని అయితే కట్ చేయడం జరిగింది. దాదాపు 10 కిలోల కేక్ని అయితే కట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడారు. కాంగ్రెస్లో సామాజిక న్యాయం ఉంటుందని, అందరికీ సమాన హక్కులు ఉంటాయని, ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యం ఉంటుందని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ అంటూ నినాదాలు చేస్తున్నారు. అలాగే రాహుల్ గాంధీకి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా మంది అయితే ఇక్కడ చాలా మంది కార్యకర్తలు కావచ్చు, అలాగే చాలా మంది వచ్చారు. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నారు. సో చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు జహాంగీర్, నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఉన్నాను. ఇలా రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున మన ప్రియతమ నాయకుడు మా అన్న అరవింద్ కుమార్ యాదవ్ గారు ఇంత పెద్ద రాహుల్ గాంధీ కటౌట్ పెట్టి వేడుకల్లో ఇది చేస్తున్నారు. దానికి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ అన్న మరియు మా ఎంపీ మా అనిల్ కుమార్ యాదవ్ గారు అందరూ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుర్రు. సెలబ్రేషన్స్ అయితే నడుస్తున్నాయి చాలా బాగా, మీరైతే చూస్తుర్రు.
జూబ్లీ హిల్స్కి వెళ్ళి వచ్చాను.
సో ఎట్లా ఏర్పాటు భారీగా ఉన్న ఏర్పాటు ఎట్లా?
Secunderabad youth Congress general secretary. భారీ ఎత్తున ఇది మొత్తం మా సిటీలో లెవెల్లో అందరు కార్యకర్తలు ఇక్కడ తరలివచ్చారు. ఈ ప్రోగ్రాము రాహుల్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ మేము ఈసారి అని కాదు, ప్రతిసారి మేము చేస్తూనే ఉన్నాం. అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ మేము రాహుల్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ ఇలాగే ఘనంగా జరుపుకుంటుంటారు.
మీరు జూబ్లీ హిల్స్కి వెళ్ళి వచ్చినారు అంటున్నారు. సో జూబ్లీ హిల్స్ త్వరలో ఉప ఎన్నిక జరగబోతుంది. సో ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు అయితే ఈసారి 100% కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. లాస్ట్ టైము మీరు విన్నారు, లాస్ట్ టైము అక్కడ కొన్ని కుట్రలు జరిగింది. Ballot boxes, EVMవి numbering plus form 16 numbers అవి మిస్ మ్యాచ్ కావడం వల్ల చాలా ఇష్యూస్ జరిగాయి. అది కేసులో కోర్టులో కూడా కేసు వేసాము. సో అదైతే ఒక ఎత్తు. ఇప్పుడు ఎట్లయినా ఎమ్మెల్యే లేరు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ జరిగితే కనుక కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ కా అజరుద్దీన్కి ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది?
అజరుద్దీన్ గారు ఆడ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి అజరుద్దీన్ గారికి అక్కడ
టికెట్ ఇస్తే బాగుంటుంది.
టికెట్ వస్తుంది.
నేను యూత్ కాంగ్రెస్ మరియు ఏకేవై టీం మా అనిల్ అన్న గారు మరియు మా అరవింద్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బర్త్డే వేడుకలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటాం. మళ్ళీ మేము ఫుడ్ డొనేషన్ కానీ, తర్వాత cake cutting programs, blood donation camps ఇవన్నీ మళ్ళీ రాను రాను కూడా మేము చేసుకుంటూ ఇదే మా అన్నగారి లీడర్షిప్లో మేము అందరం కూడా ముందుకు కదులుతామని వ్యక్తం చేస్తాం.
మా ప్రియతమ నాయకుడు young and dynamic Shri Rahul Gandhi గారి 55వ జన్మదిన సందర్భంగా నేడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఘనంగా వారికి బర్త్డే కేక్ కట్ చేసి ఘనంగా వారికి అభినందనలు తెలియడం జరిగింది. ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ నేతృత్వంలో ప్రీతం గారు, జయపాల్ గారు అందరూ పాల్గొనడం జరిగింది. మా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్ అందరం పాల్గొని కేక్ కట్ చేసి వారికి అభినందనలు తెలియజేస్తాం.
చూశారు కదా, భారీ ఎత్తున అయితే కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు తరలి వచ్చి అయితే రాహుల్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తామని వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.